హలో ఫ్రెండ్స్, రేపటి కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు ఈ వీడియోలో చూడండి. ఇక వసు రెడీ అయి తులసి వాళ్ళింటికి వెళ్తుంటే, అమ్మా ఎక్కడికి వెళ్తున్నావు? నీకు చెప్పాను కదా సువర్ణ, శ్రీకాంత్కు తులసికి పెళ్లి చేస్తా అని, దాని గురించే వాళ్ళ అమ్మతో మాట్లాడడానికి వెళ్తున్నాను. అమ్మా అసలు నీకు బుద్ధుందా? అసలు నువ్వు ఏం మాట్లాడుతున్నావు? మన కాళ్ళ కింద పనిచేసే తులసిని మన ఇంటి కోడలుగా తీసుకొస్తానంటే నేనెందుకు కోరుకుంటానమ్మా? ఆఫ్టర్ ఆల్ అన్నయ్య దగ్గర ఒక జీతం తీసుకునే అమ్మాయి, ఆమెను అన్నయ్యకిచ్చి పెళ్లి చేస్తానంటే నేనెందుకు కోరుకుంటాను? సుబ్బు, మాటలు లిమిట్స్లో పెట్టుకో. ఖుషికి కరెంట్ షాక్ కొడితే ఎవరూ రాలేదు, ఒక తులసి తప్ప. మరి నీకు ఖుషి మీద అంత ప్రేముంటే నువ్వే ఖుషికి సహాయం చేయొచ్చు కదా? అలా అనేసరికి సుబ్బు మౌనంగా ఉండిపోతుంది. అమ్మ నా మాట విను, తులసిని ఈ ఇంటి కోడలు చేసుకున్నామంటే ఈ ఆస్తి మొత్తం ఆ తులసికే దక్కుతుంది. కానీ నాకు మాత్రం చిల్లి గవ్వ మిగలదమ్మా. నా మాట విని ఈ ప్రయత్నాన్ని వదులుకో అమ్మా. నీకు కన్నబిడ్డ కంటే సవితి కొడుకే ముఖ్యమైండమ్మా. అవునే, నాకు కన్న బిడ్డ కంటే నా కొడుకే ముఖ్యం. ఇప్పుడు కాదు ఎప్పుడు అడిగినా సరే నీకంటే నా కొడుకే ముఖ్యమని చెప్తాను. ఇది విని సుబ్బు ఒక్కసారిగా షాక్ అవుతుంది. వెంటనే భార్గవ్, చూసావా, నీకంటే ఆ కొడుకే ముఖ్యమంట. అంటే కన్న బిడ్డ కంటే సవితి కొడుకే ముఖ్యమంట. ఇప్పుడు నేను ఏం చేయాలి భార్గవ్? ఎలాగైనా సరే తులసి ఈ ఇంటి కోడలు కావద్దు. ఒకవేళ గనక తులసి ఈ ఇంటి కోడలైందంటే మనకు చిప్పే గతి మిగులుతుంది. అవును సుబ్బు, ఎలాగైనా సరే మనం ఈ పెళ్ళిని ఎత్తగొడదాం. ఇక వసు లక్ష్మి వాళ్ళ ఇంటికి వెళ్ళగానే, నమస్కారం అండి. నమస్కారం, లోపలికి రండి. అత్తగారు, మన తులసి పనిచేసేది ఈ మేడం గారి ఆఫీస్లోనే. అవునా అండి, నమస్కారం. నమస్కారం అమ్మా. లక్ష్మి గారు, ఉమ్మడి కుటుంబం అనేది అందరూ కలిసిమెలిసి ఉంటే చాలా బాగుంటుంది కదండి. నెలలు నిండకుండానే నా కోడలు అనారోగ్యంతో చనిపోయింది. కోట్ల ఆస్తుంది, కానీ చిన్నప్పటి నుంచి నా ఖుషికి అమ్మ ప్రేమ లేదు. నేను తులసి గురించి వచ్చాను, ఎందుకంటే మీ అమ్మాయికి మా అబ్బాయికిచ్చి పెళ్లి చేద్దామని. ఇది విని లక్ష్మికి కళ్ళల్లో నీళ్లు తిరుగుతాయి. నా రాముడికి సీతే కరెక్ట్ అని నేను నమ్ముతున్నాను, మరి మీరేమంటారు? అలా అంటుంటే లక్ష్మి చాలా సంతోషపడుతుంది. ఇక వెంటనే లక్ష్మి సంతోషంతో పాటు ఇటు బాధ కూడా భరిస్తూ ఉంటుంది. అంటే మేడం గారు, మీకు కూడా ఒక విషయం చెప్పాలి. మా తులసమ్మకి కుజదోషం ఉంది. ఏం పర్లేదు లక్ష్మి గారు, కుజదోషం పోవడానికి పూజారులు ఉంటారు, వ్రతాలు చేపిస్తే సరిపోతుంది. కుజదోషం ఉన్న మా అమ్మాయిని మీ అబ్బాయికిచ్చి పెళ్లి చేస్తున్నారంటే చాలా సంతోషంగా ఉంది. ఎన్నో అవమానాలు ఆటంకులు వచ్చాయి. చాలామంది నా బిడ్డను ఎక్కిరించారు, కుజదోషం ఉన్న అమ్మాయిని ఎవరు పెళ్లి చేసుకుంటారు అని.
కానీ మీరు మా అమ్మాయి మంచితనాన్ని, మంచి గుణాన్ని తెలుసుకున్నారు. నా బిడ్డని ఎవరు ఏమి అన్నా పట్టించుకోదు, మౌనంగా సహిస్తూ ఉంటుంది. నాకు తెలుసు లక్ష్మి గారు తులసి ఎలాంటి అమ్మాయో అనేది. చాలా సంతోషమండి, తప్పకుండా మా అమ్మాయిని మీ అబ్బాయికిచ్చి పెళ్లి చేస్తాను. ఇది విని వసు చాలా సంతోషపడుతుంది. ఇక వెంటనే లక్ష్మి శ్రీనివాస్కి చెప్పగానే, నాకు తెలుసు నా బిడ్డకి మంచి సంబంధం వస్తుందని. నా బిడ్డకి మంచి తప్ప చెడు అనేదే తెలియదు. ఈ విషయాన్ని వెంటనే మన కొడుకు కోడళ్ళకి చెప్పేయాలి. అందరినీ పిలువు లక్ష్మి. అలాగేనండి. ఇక జాన్వి వెంటనే, అమ్మ పిలిచింది నాన్న, పైకి రమ్మన్నావంట కదా, ఏ విషయం నాన్న? మీ అక్కకి ఒక సంబంధం వచ్చిందమ్మా. కంగ్రాట్స్ అక్క, నాకు తెలుసు నీకు మంచి సంబంధం వస్తుందని. ఇక లక్ష్మి వెంటనే, ఆ అబ్బాయి ఎవరో కాదు, తులసి పనిచేసే కంపెనీ చైర్మన్ శ్రీకాంత్. ఇది విని తులసి ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఇక వెంటనే వాణి, అత్తయ్య మరి ఈ విషయం చెప్పారా తులసికి కుజదోషం ఉందని? ఈ విషయం చెప్తేనే కదా వాళ్లకు తెలిసేది ఈ సంబంధం ఒప్పుకుంటారో లేదో అని. ఇక జాన్వి కోపంతో, వదిన అసలు నువ్వు ఏం మాట్లాడుతున్నావు? నేనేం తప్పుగా మాట్లాడానమ్మా, నిజమే చెప్పాను కదా. కుజదోషం ఉందనే కదా తులసిని ఎవరు పెళ్లి చేసుకోలేదు. మరి ఈ విషయం వాళ్ళకు చెప్పేశారా? ఇక లక్ష్మి వెంటనే, అవునమ్మా అన్ని విషయాలు చెప్పాను, దానికి సంబంధించిన పరిహారం చేస్తామని చెప్పారు. తులసిని నా ఇంటి కోడలుగా చేసుకుంటామని కూడా అన్నారు. ఇది విని వాణి ఒక్కసారిగా షాక్ అవుతుంది. మరి తులసి శ్రీకాంత్ని పెళ్లి చేసుకుంటుందా లేదా అనేది నెక్స్ట్ ఎపిసోడ్లో చూడాలి. మరి మీకు వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you all.